ఈరోజు రాణిపేట సిఎంసి హాస్పిటల్ నందు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న నాయుడుపేటకి చెందిన పాపకు చిరంజీవి సేవా సంఘం తరఫున మేము చిరంజీవి గారి స్ఫూర్తితో సూళ్లూరుపేట నుండి ఆ, ఉదయం బయలుదేరి వచ్చి ఆ పాపకి ఎస్డిపి డొనేట్ చేయడం జరిగింది. ఎస్డిపి అంటే సింగిల్ ప్లేట్ డోనర్స్ డొనేట్ చేయడం జరిగింది. పిలవంగానే నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన శివ, ప్రవీణ్, చైతన్యకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్డిపి సుమారు రెండు గంటలు బ్లడ్ మీద పనుకొని డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ డొనేట్ చేయడానికి నాతో పాటు సహకరించిన ముగ్గురు డోనర్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రక్తదానం మనందరి బాధ్యత, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరుతున్నాను. అలాగే ఎస్డిపి కూడా డోనర్స్ కూడా ప్రతి ఒక్క రక్తదాత మారాలని కోరుకుంటున్నాను. జై చిరంజీవ.
జై చిరంజీవ.